Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు langa voni సెట్స్ చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. సింగిల్ సెట్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Chillapalli handlooms Mangalagiri పట్టు కాటన్ మిక్స్ యార్న్లో బంగారు తల్లుల కోసం మీ ఇంటి మహాలక్ష్మికి చిట్టు తల్లికి lehenga, లంగా, బ్లౌజ్, హాఫ్ శారీ, ఓణి 4.5 మీటర్ వస్తుంది. ఇది 2.5 మీటర్ ఓణి వస్తుంది. ప్రింట్ స్పెషల్గా పట్టు కాటన్ మిక్స్ యార్న్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి lehenga ప్లెయిన్ వస్తుంది. ప్రింట్ ఓణి 4.5 మీటర్ వస్తుంది. వీటి ధర 3150 రూపాయలు, 3150 రూపీస్. చాలా స్పెషల్గా ఉండే కలర్స్ ఉంటాయి మన దగ్గర. రంగులు మనం సొంతంగా చేయిస్తాం, డిజైన్ సొంతంగా ప్రింట్లు చేయిస్తాం. ఇలాగుంటుంది. సేమ్ కలర్ చాలామంది దగ్గర ఉంటాయి, మా ఒక్కళ్ళ దగ్గరే ఉంటాయి అని చెప్పను, అందరి దగ్గర ఉంటాయి. మీరు చూసుకోవాల్సింది క్వాలిటీ చూసుకోండి. అందరి దగ్గర లంగావోణి సెట్లు ఉన్నాయి అని చెప్పి అవే అనుకోవద్దు, క్వాలిటీ చూసుకోండి. ఇది ప్యూర్ పట్టుకి కాటన్ మిక్స్ యార్న్, చాలా గ్రాండ్గా ఉంటుంది. కంచి పట్టు స్టైల్ ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. మనం లంగాలు అట్లా చేయించాం. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ వెరైటీస్, కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి. చాలా స్పెషల్గా ఉండే colours. Lehenga with blouse, half sari, లంగా జాకెట్టు, ఓణి 4.5 మీటర్లో వస్తుంది. చాలా స్పెషల్గా ఉండే కలర్సు, డిజైనర్స్ లాగా లాంగ్ ఫ్రాక్లు కుట్టించుకోండి, చాలా బాగుంటాయి. దాని మీద ఈ చున్నీ వేసుకోండి. ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది కొన్నిటికి. ఈ చిన్న బార్డర్ వచ్చింది, మీరు ఇట్లా లాంగ్ ఫ్రాక్ వేసుకొని చున్నీలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. 2.5 మీటర్లో వస్తుంది. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా రిచ్గా అనిపించేటట్లుగా ఉండాలి. ఇది కలంకారీ పంపించి వేయించింది, కాళహస్తిలో వేయించింది. ఇది కలంకారీ ప్రింట్ ఇట్లా వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క చోట వేరువేరుగా మనం ఓణీలు పంపించి అట్లా చేయిస్తాం. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్తవి, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇలా డిజైనర్స్ వచ్చినట్లుగా వస్తాయి, స్పెషల్ వెరైటీస్ లాగా. ఆఫ్ వైట్కి గ్రీన్ కలర్ వచ్చింది, దానికి కాళహస్తిలో Kalamkari print, half sari 2.5 metre వస్తుంది. ఇది 4.5 మీటర్ వస్తుంది. చాలా బాగుంటుంది. చాలా స్పెషల్గా snuff colour lehenga with blouse, రాణి పింక్ హాఫ్ శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా ఉండే వెరైటీస్ ఈ స్టైల్గా వస్తుంది. కలర్ చూడండి ఎంత బాగుందో ఈరోజు, ఈ రంగు చాలా బాగుంది. కలర్గా లక్స్ గ్రీను కలర్ ఇట్లా వస్తుంది. దానికి సేమ్ అదే కాంబినేషన్తో ప్రింటు రెడ్ కలర్ బార్డర్ వచ్చి ఇదే కలరు lehenga కలర్ది దీనికి ప్రింట్ వస్తుంది. ఇలా మ్యాచింగ్ సెట్టు అట్లా వస్తాయి. చాలా స్పెషల్గా ఉంటాయి డిజైన్స్, కొత్త డిజైన్స్గా, కొత్త కొత్త వెరైటీస్గా డిజిటల్ ప్రింట్లో lehenga సెట్స్ 3150 రూపాయలకి చాలా గ్రాండ్గా వచ్చేటట్లుగా. పీచ్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. 2024కి ఈ కలరే ఇచ్చారు ఫ్యాషన్ డిజైనర్స్ కోసం. దానికి 4.5 మీటర్ lehenga, 2.5 మీటర్ హాఫ్ శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్లు కుట్టించుకోవచ్చు, మీరు ఇష్టం ఎట్లయినా చేసుకోవచ్చు. లంగా బ్లౌజులకి బాగుంటుంది, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్సు, కాంబినేషన్స్, బ్యూటిఫుల్ వెరైటీస్ అండి. ఎంత బాగుందో. దానికి అదే సేమ్ చూడండి లంగా ఎంత మంచిగా వచ్చిందో, ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది, చాలా స్పెషల్గా వచ్చింది. Border silver zari border, gold zari border, dark colour lehenga. దానికి సేమ్ అదే డార్క్ చార్ట్లో ఉన్నదే, డార్క్ కలర్దే అదే కలర్ది హాఫ్ శారీ చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ ప్లెయిన్ lehengas విత్ ఓనీస్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను, వీడియో సరిపోదు. చాలా మోడల్స్ వచ్చినాయి. ఇది బుటాస్ స్పెషల్ వెరైటీ. దీనికి ప్లెయిన్ ఓణి ఇట్లా వస్తుంది, ప్లెయిన్ ఓణి వస్తుంది. ఇది 2.5 మీటర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి. మీకు ఇంతకుముందు చూడని రంగులు, మీరు ఇంతకుముందు వాడని రంగులు, మీకు లేని రంగులు చేయించాం. ఇదిగోండి, రాణి కలర్ ఉంటుంది కానీ ఇలాంటి కలర్స్ ఉండవు. మళ్ళీ రాణి కలర్లో కూడా ఇది కాపర్ సల్ఫేట్ కలర్ది ఇలా చేయించాం, ఇట్లా ఉంటుంది. ఇది చూడండి, పేస్టల్ షేడు, అరిటాకు పచ్చ రంగు, చాలా లైట్ గ్రీన్ కలర్, బ్రైట్గా అనిపిస్తుంది. దానికి ఇలాగా హాఫ్ శారీ. వీటి ధర బుటాస్ది 3500 రూపీస్, 3500 రూపాయలు. బుటాలు చాలా స్పెషల్గా ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్ ఉండేటట్లుగా. స్నఫ్ కలర్ బోర్డర్, దానికి స్నఫ్ కలర్దే హాఫ్ శారీ. కోరా కలర్, దీనికి స్పెషల్గా గ్రీన్ కలరు బోర్డర్ వస్తుంది. దానికి సహజంగా మెరూను, రెడ్, మజంతా వేస్తారు, మనం గ్రీన్ వేయించాం. చాలా గ్రాండ్గా ఉంటుంది, ఇలా స్పెషల్గా ఉంటుంది.
Lux green colour, Lux green కలర్కి స్నఫ్ కలర్ది హాఫ్ శారీ చాలా స్పెషల్గా ఉంటుంది. వేరే చోట ఉండదండి ఇట్లాంటి, మా దగ్గర ఉంటుంది, మంచిగా ఉంటాయి. అదే చెప్తాము. ఇది స్ట్రైప్స్ వచ్చినాయి దీనికి హాఫ్ శారీకి. ఇది కూడా అదే ధర, ధర ఏం పెచ్చుండదు. ఒక్కొక్క మగ్గం అట్లా చేస్తారు. చాలా బాగుంటాయి. కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి. లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా సౌకర్యవంతంగా అనిపిస్తుంది. ప్యూర్ పట్టుకి ఒరిజినల్ కాటన్ మిక్స్ యార్న్లో lehengas with blouse and half sari, 4.5 metre lehenga, 2.5 metre half sari. స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ కొత్తగా ఈ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా అనిపించేటట్లుగా స్పెషల్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది కలర్ కాంబినేషన్. మంచి beautiful ocean blue, steel brush blue, రకరకాలుగా అంటారు ఈ బ్లూని, సర్ఫ్ కలర్ అంటారు. దానికి కాంబినేషన్ చూడండి, red colour, magenta colour, royal blue అలా వేస్తారు. మనం గ్రీన్ కలర్ వేయించాం. అదే గ్రీన్ కలర్ ఓణి ఉంటుంది. ఎవరికైనా చూసారా మీరు ఎక్కడైనా ఇట్లాంటిది? ఉండదు. మన సొంతం chillapalli handlooms మంగళగిరిలో స్పెషల్. అలా గ్రాండ్గా ఉండేది ఉంటుంది, కొత్తగా అనిపించాలి. ఎప్పుడు లంగాలు అట్లాంటి మోడల్స్ అలా కాకుండా కొత్తగా మోడల్గా ఉండేటట్లుగా చేయిస్తాం. జనరల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి, అట్లా స్పెషల్గా ఉండేవి వస్తాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ వస్తాయి. chillapalli handlooms మంగళగిరి. మంగళగిరిలో మనకి బ్రాంచీలు లేవు. మంగళగిరిలో మనకి ఇది హైవే మీద షాపు, ఇది మన సొంతం. 3500 రూపీస్లో స్పెషల్గా చెక్స్ గడొస్తుంది, ఇలా కంచి బోర్డర్ వస్తుంది, కిందది ఇక్కత్ స్టైల్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. పాపాయ్య గారికి ఇట్లాంటిది ఒకటి lehenga వేయించి చూడండి, ఎంత హుందాగా అనిపిస్తారో. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ ఇవన్నీ చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్తగా వస్తున్నాయి. ఈ స్టైల్ ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూనే ఉంటాం, కలర్స్ మారుస్తూనే ఉంటాం, డిజైన్స్ మారుస్తూనే ఉంటాము, బార్డర్స్ మారుస్తుంటాం, కలర్స్ మారుస్తుంటాం, ఎప్పటికప్పుడు కొత్తవి ఇస్తుంటాం. మన దగ్గర 4-5 రోజులు మించి ఏది ఉండదు. లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయి చూపించండి అని మనల్ని అడగవసరంలా మీరు. మా దగ్గర ఏది కూడా 4-5 రోజులు మించి ఉండవు, అయిపోతాయి. షాపుల వాళ్ళు తీసుకుంటారు, ఆన్లైన్లో తీసుకుంటారు. అమ్మలు ఎంతగా ఆదరిస్తున్నారు ఆన్లైన్లో, చాలా మంచిగా.
హోల్సేల్ షాప్ వాళ్ళు, ఒక షాప్ వాళ్ళు ఎంత కొంటారో ఒక రోజులో ఆన్లైన్ అంత కొంటున్నారండి. ఇంకంతకంటే ఏం చెప్పాలి, అంత మంచిగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. షాప్కు వచ్చి కొనే వాళ్ళకంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఒక్కళ్ళు కాదు, ఒక్కళ్ళు 5 సార్లు తెప్పించుకునే వాళ్ళు ఉన్నారు, 6 సార్లు 5 సార్లు అలా తెప్పించుకున్న వాళ్ళు చాలామంది. నెంబర్ చెప్తాం, త్వరలో చూస్తున్నాం. వాళ్ళందరికీ కలిపి ఏదన్నా మేము ఏర్పాటు చేస్తున్నాం, కొత్తగా ఏదన్నా చేయాలి. వాళ్ళు మమ్మల్ని చూడకుండా మా షాపు మీద నమ్మకంతో అంత ఇదిగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి చేయాలి, ఏమన్నా అమ్మలకి ఇవ్వాలి, గ్రాండ్గా ఉండేటట్లు ఏదన్నా చేయాలి. షాప్కి వచ్చుకునే వాళ్ళు ఎట్లా కొనుక్కుంటున్నారు, కానీ ఒకటి కాదు రెండు కాదు 5 సార్లు పైన తీసుకున్న వాళ్ళకి స్పెషల్గా ఏమన్నా చేస్తాం. ఇవన్నీ స్పెషల్ వెరైటీస్, వీడియో స్కిప్ చేయొద్దు, నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. డిజైన్ ఇది ప్రింట్ lehenga వస్తుంది, దీనికి ప్లెయిన్ ఓణి వస్తుంది ఇట్లాగా. చాలా బాగుంటాయి. 3250 రూపాయలు, 3250 రూపీస్. ఇది 4.5 మీటర్ lehenga సెట్ వచ్చి హాఫ్ శారీ ప్లెయిన్ వస్తుంది. ప్రింట్ lehengas 3250 రూపీస్లో. ఇవి రకరకాల చోట్లకు పంపించి చేయించామండి. అది డిజిటల్ ప్రింటు, ఇది కాళాస్తి కలంకారీకి పంపించాం, కలంకారీ ప్రింట్ చేశారు, చేత్తో చేసింది ఇది. చాలా బాగుంటాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ గ్రాండ్గా ఉండేటట్లుగా. జామ్దాని స్టైల్ పింకు, దీనికి హాఫ్ శారీ ఇంత గ్రాండ్గా అనిపిస్తుందో చూడండి, ఇలా ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, కాంబినేషన్స్. తొందరగా తెప్పించుకోండి. షాపుకు రావాలనుకున్న వాళ్ళు వెంటనే రండి. 2 రోజులకో 3 రోజులకో వారానికో వచ్చి వీడియో చూసిన తర్వాత అన్నీ చూపించారు ఇప్పుడు ఏమి లేవు అని అనుకోవద్దు, అయిపోతాయి. షాపుల వాళ్ళకి తీసుకుంటారు, ఆన్లైన్లో వెళ్ళిపోతుంది, హోల్సేల్ షాపుల వాళ్ళు కొంటారు కదా, అయిపోతాయి. ఇక్కడ ఎక్కువ ఉండవు, ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ అయిపోయినా పర్వాలేదు, మళ్ళీ తెప్పించుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా చేశారో. ఆరెంజ్ షేడ్కి గ్రీన్ కలర్ బార్డరు, అదే గ్రీన్ కలర్ది ఫ్లవర్ ప్రింట్స్, ఆ గ్రీన్ కలర్దే half sari, 4.5 metre lehenga, 2.5 metre half sari ఓణీతో స్పెషల్గా 3250 రూపాయల్లో ప్రింటెడ్ lehenga సెట్స్. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. హ్యాండ్లూమ్స్కి సపోర్ట్ చేయండి, చేనేత కార్మికులని ఆదుకోండి, చేనేత కార్మికులకు చేయూతనివ్వండి. కొత్తగా ఉండే డిజైన్స్ ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసేది ఒక్క చేనేతలోనే సాధ్యం. రంగులు ఇష్టమైన రంగులు వేయించుకోవచ్చు, ఇష్టమైన ప్రింట్లు వేయించుకోవచ్చు, మంచి మంచి డిజైనర్స్గా ఉండేటట్లుగా చేయించుకోవచ్చు.
ఈ మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్న్ స్పెషల్. మా ఒక్కళ్ళ దగ్గరే ఉంటుంది, మాదే సొంతమని చెప్పను, అందరి దగ్గర ఉంటాయి. అందరికీ సొంత మగ్గాలు ఉన్నాయి. అందరూ ప్రతి షాపు వాళ్ళకి కనీసం తక్కువలో తక్కువ 10 మగ్గాలన్నా సొంత మగ్గాలు ఉన్న వాళ్ళు షాపులు పెడతారు. అలా ఉంటాయి, సొంత మగ్గాలే ఉంటాయి అందరికీ. మాకు చాలా ఎక్కువ మగ్గాలు, మేము 260 మగ్గాలు పైన ఉన్నాయి మనకి. మనము షాపుల వాళ్ళకి సప్లై చేస్తాం, కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం. అందుకోసం ఎక్కువ డిజైన్స్ ఉంటాయి. లెహంగా సెట్స్ ఇంతకుముందు చూశారు మీరు, మధ్యలో ఒకసారి వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు. ఇంతకుముందు చూసిన మోడల్స్ ఆ కలర్స్ అవి ఉండవు, ఇప్పుడు వేరువేరుగా వస్తాయి. ఎప్పటికప్పుడే కలర్సు బోర్డర్స్ మారిపోతూ ఉంటాయి. మీరు వీడియోస్ చూడండి, ఒకసారి పాత వీడియోస్ చూడండి, వేరు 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 వీడియోలు కూడా చూడండి. ఎవరి దగ్గర కొత్తగా మోడల్స్ అనిపిస్తున్నాయి, ఎవరి దగ్గర ఎక్కువ వీడియోస్లో డిజైనర్లు ఎక్కువ కనపడుతున్నాయి, ఎక్కడ క్వాలిటీ మంచిగా ఉంది అది చూసుకోండి. ప్యూర్ క్వాలిటీ ఎక్కడ ఉంది చూసుకొని తీసుకోండి. మనది హైవే మీద షాపు, ఊర్లో షాపు కాదు మంది. మంగళగిరి అనగానే ఊర్లోకి పోతున్నారు, ఊర్లో షాపు కాదు ఇది. హైవే మీద తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాప్ ఉంటుంది. స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్లో. ఇది ఇక్కత్ స్టైల్ పోచంపల్లిది. ఇది కూడా సేమ్ అదే ధర 3250 రూపాయల్లోనే ఇలాగ స్టైల్గా వస్తుంది. దానికి హాఫ్ శారీ అన్నీ వైట్ బేస్తో వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్, స్పెషల్గా ఉండే డిజైనర్స్ లాగా చాలా గ్రాండ్గా. ఇంకా రంగే ఆరలే చూడండి ఎంత బాగుందో, అయిపోతుంది, కొత్తగా ఉంటుంది, మంచి మంచిగా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ బాగా వస్తాయి, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఎప్పటికప్పుడు కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్త మోడల్స్ ఇవ్వాలని మనం ఇట్లా చేయిస్తూ ఉంటాం. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా డిజైనర్స్గా అనిపిస్తాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది స్పెషల్గా కొత్త వెరైటీస్ లాగా అనిపించాలి, గ్రాండ్గా ఉండేటట్లుగా. ఇక్కత్తుకి ఈ స్టైల్ వస్తుంది. ఇది మన సొంతంగా చేయించినాయండి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ మంచిగా వచ్చినాయి. 3150 రూపాయలు సాదా వచ్చి దానికి ప్రింటెడ్ ఓణీలు, ప్రింట్ lehenga వచ్చి సాదా ఓణీలు, బుటాలు, గడులు, ఇక్కత్ స్టైలు, ఇన్ని మోడల్స్ ఇన్నిన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. స్పెషల్గా ఉండే డ్రెస్సెస్లు, lehenga సెట్స్ Lehenga with blouse 4.5 metre lehenga వస్తుంది, 2.5 మీటర్ బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా రిచ్గా అనిపిస్తుంది. చాలా స్పెషల్గా మన దగ్గర ఉంటుంది. ఇట్లాగా స్పెషల్గా ఉండేది వస్తుంది. ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్లో ఒరిజినల్ పట్టు ప్యూర్ది వాడతాం. 120 కౌంట్ కాటన్ మనం సొంతంగా సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్, మన సొంత స్పిన్నింగ్ మిల్లో తయారు చేసిన దారంతో వాడిన వస్త్రాలు ఇవన్నీ కూడా ప్యూరు హ్యాండ్లూమ్స్. మంగళగిరిలో మన షాపు హైవే మీదే ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి, లేటెస్ట్ డిజైనర్ శారీస్ ఉంటాయి, కొత్త మోడల్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ ఇస్తూనే ఉంటాం. స్పెషల్గా ఉంటాయి అన్నీ కూడా. Chillapalli handlooms, Mangalagiri.